కేవలం 10-10 నిమిషాలు అయితే రెడీ అయిపోతుందండి ఈ breakfast అయితే. ఇన్స్టెంట్గా చేసుకున్నాం కదండి, చాలా బాగుంటుంది breakfast అయితే 10-10 నిమిషాల్లో. అలాగే స్టీమ్ చేసుకొని ఇలా తినడం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఆయిల్ ఫ్రై లేకుండా ఇలా స్టీమ్ చేసుకొని తింటే చాలా మంచిది మనకి హెల్త్కి. హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనున్న బెల్ ఐకన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇవాళ మన వీడియో వచ్చేసి ఎంతో హెల్తీగా టేస్టీగా కేవలం 10-10 నిమిషాల్లో అయితే breakfast అయితే చూపిస్తున్నానండి. ఇంకెందుకు ఫ్రెండ్స్ ఆలస్యం, వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? ఇక్కడ నేను ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని అందులోకి పావు కిలో బొంబాయి రవ్వ అయితే తీసుకుంటున్నానండి. ఇందులోకి అయితే వేసుకుంటున్నా జార్లోకి. ఇంకా పెరుగు వచ్చేసి పావు కిలో బొంబాయి రవ్వ తీసుకున్నా కదా, 125 గ్రామ్స్ పెరుగు అండి. ఇంకా ఈ పెరుగు కూడా ఇందులోకి అయితే వేసుకోవాలి. కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నా. ఇందులోకి ఒక మిర్చి అయితే ఇలా కట్ చేసుకొని వేసుకుంటున్నా. కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి, కొద్దిగానే ఒక స్పూన్ అంతా. ఇంకా ఇందులోకి ఒక హాఫ్ ఇంచు అల్లం అయితే వేసుకుంటున్నానండి. ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇంకా దీన్ని మనం గ్రైండ్ చేసుకుందామండి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇంకా దీన్ని ఒక గిన్నెలో అయితే తీసేసుకుంటున్నాను. చూడండి, ఇక్కడ బ్యాటర్ అయితే ఇలా ఉండాలి స్మూత్గా. ఇంకా ఇందులోకి ఒక హాఫ్ స్పూను షుగర్ అండి. అలాగే ఇందులోకి ఒక స్పూను జీలకర్ర, అలాగే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్. ఇంకా ఈ మూడు ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇంకా ఇందులోకి అయితే ఈనో అయితే వేసుకుంటున్నానండి. ఒక హాఫ్ స్పూన్ దాకా ఈనో వేసుకున్నా. ఇంకా దానిపైన కొద్దిగా వాటర్ అయితే వేసుకుంటున్నానండి. చూడండి ఎలా పొంగుతుందో మనకు. ఇంకా దీన్ని అయితే బాగా కలిపేసుకుందామండి. ఈనో వేసుకున్నాక మీరు ఈనో ప్లేస్లో ఈనో వద్దనుకునే వాళ్ళైతే వంట సోడా అయితే వేసుకోవచ్చు. ఇంకా వంట సోడా కూడా వేసుకొని బాగా కలిపేసుకొని పెట్టేసుకోవచ్చు. చూడండి, ఇలా ఈనో మొత్తం కలిసిపోయేలాగా బాగా కలిపేసుకోవాలి.
ఇంకా ఇలా బాగా కలిపేసుకొని మొత్తం ఈనో కలిసిపోయేటట్టు కలిపేసుకొని దీన్ని పక్కన పెట్టేసుకుందామండి. ఇంకా నేనైతే ఒక ప్లేట్కి అయితే కొంచెం ఆయిల్ అయితే వేసుకొని ఇలా ఆయిల్ మొత్తం అప్లై చేసుకోవాలండి. దీన్ని స్టీమ్ చేస్తున్నాం కాబట్టి ఆయిల్ అయితే వేసుకొని ఇలా ప్లేట్ మొత్తంకి ఆయిల్ అయితే అప్లై చేసుకోవాలి. ఇలా మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఈ కలుపుకున్న పిండి అయితే ఉంది కదా, దీన్ని అయితే వేసుకుంటున్నా ఇప్పుడు ఈ ప్లేట్లోకి. బాగా అంతా ఒకసారి కలిపేసి ప్లేట్లోకి అయితే వేసుకోవాలి. కొంచెం గ్యాప్గానే ఉండాలండి, ఎందుకంటే మనకి పొంగుతుంది కదా. ఇలా ప్లేట్లోకి వేసిన తర్వాత ఒకసారి ట్యాప్ చేసుకుందాం ఇలా. ఇంకా దీన్ని స్టీమ్ చేయడానికి నేను నీళ్ళు కూడా పెట్టేసుకున్నానండి. నీళ్ళు కూడా మరుగుతున్నాయి మనకు. ఇంకా ఈ ప్లేట్ని అయితే పెట్టేసుకుంటున్నా. ఇలా పెట్టేసుకొని ఇందులోకి పైన కొంచెం చాట్ మసాలా అయితే వేసుకుంటున్నానండి నేను, టేస్ట్ అయితే ఉంటుందనేసి. చాట్ మసాలా లేకుంటే కొంచెం పైన కారం వేసుకోవచ్చు, చాట్ మసాలా ఉంటే చాట్ మసాలా అయితే వేసుకోవాలి. ఇంకా ఇలా అంతా వేసుకున్న తర్వాత ఇంకా దీనిపైన మూత పెట్టేసుకొని ఒక 15 నిమిషాలు అయితే స్టీమ్ చేసుకుందాం. ఇంకా మనకు స్టీమ్ అయ్యే లోపల అయితే చట్నీకి అయితే రెడీ చేసుకుందామండి. చట్నీకి ముందుగా ఇంకా కడాయి అయితే పెట్టేసుకొని అందులోకి పల్లీలు అయితే వేసుకుంటున్నా. ఇంకా చూడండి పల్లీలు అయితే ఫ్రై చేసుకుంటున్నా. ఇంకా ఇందులోకి కారానికి తగినంత మిర్చి అయితే వేసుకుంటున్నా. ఈ మిర్చి వేసుకున్నాక కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. కొద్దిగా ఇందులోకి ఒక హాఫ్ ఇంచు అల్లం తీసుకొని చిన్నగా ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే వెల్లుల్లి రెబ్బలు. చూడండి ఇంకా మనకు మిర్చి కూడా బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా ఇప్పుడు దీన్ని స్టవ్ అయితే ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత అయితే జార్కి అయితే వేసుకుందామండి, మిక్సీ జార్కి. ఇంకా చల్లారిన తర్వాత అయితే జార్లోకి అయితే తీసుకుంటున్నా. రుచికి సరిపడినంత ఉప్పు, అలాగే కొద్దిగా వాటర్ అయితే వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి.
అయితే గ్రైండ్ చేసుకున్నాం కదండి, దాన్ని అయితే ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుంటున్నా. ఇక్కడ ఇంకా చట్నీకి పోపు కూడా రెడీ అయిపోయిందండి. ఇంకా పోపు కూడా వేసేసుకుంటున్నా. ఇంకా మనకు చట్నీ అయితే రెడీ. ఇంకా ఇప్పుడు ఒక 10 నిమిషాల తర్వాత అయితే చెక్ చేసుకుందామండి స్టీమ్ అయిందో లేదో. ఇలా నైఫ్తో చెక్ చేసుకుంటున్నా. చూడండి, మనకు పిండి అయితే ఎక్కడ అంటుకోలేదు. ఇంకా ఇలా అంటే కూడా ఎక్కడ తడి లేదు చూడండి మనకైతే. ఇంకా ఇప్పుడు స్టవ్ అయితే ఆఫ్ చేసుకుంటున్నానండి. చల్లారిన తర్వాత అయితే తీసుకుందాం. ఇంకా చల్లారిన తర్వాత అయితే ఇంకా సైడ్కి అయితే మనం కొంచెం ఇలా లూజ్ చేసుకుందామండి. ఈజీగా వచ్చేస్తుంది ఇలా మనకు. ఇంకా ఇలా కొంచెం లూజ్ తీసుకున్న తర్వాత సైడ్లకు ఇలా ఇంకా పీసెస్ అయితే కట్ చేస్తున్నా నేను. ఇంకా నేను ఇక్కడ 8 పీసెస్ అయితే కట్ చేసుకున్నానండి. ఇలా నైఫ్తోనే ఇలా అనేసుకుంటే ఈజీగా వచ్చేస్తుంది చూడండి మనకు. చూడండి, చాలా బాగా కింద కానీ పైన కానీ చాలా బాగా కుక్ అయింది మనకు. చాలా సాఫ్ట్గా కూడా ఉన్నాయి ఇవి. ఇంకా ఈ పీసెస్ అయితే ఒక ప్లేట్లో అయితే పెట్టేసుకుందామండి తీసుకొని. ఇలా నైఫ్తో అంటే ఈజీగా వచ్చేస్తుంది మనకు. ఇంకా ఇప్పుడు మీరు వీటిని ఇలాగే ఉత్తవైనా తినచ్చండి స్టీమ్ చేసుకొని. కొంచెం ఇంకా టేస్టీగా కావాలంటే నేనైతే ఇప్పుడు ఇందులో ప్యాన్ అయితే పెట్టేసుకున్నానండి. స్టవ్ అయితే ఆన్ చేసుకొని కొంచెం ఒక స్పూన్ దాకా ఆయిల్ అయితే వేసుకుంటున్నా. స్పూనేనండి, మరి ఎక్కువ ఏం పట్టదు. ఇంకా ఇది కూడా స్పూన్ కూడా ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు.
చూడండి, ఇంకా ఇలా ఆయిల్ వేసేసుకొని ఇలా మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా తర్వాత కొంచెం తెల్ల నువ్వులండి, ఇలా వేయడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కొంచెం కరివేపాకు, ఎండింది ఉన్నా పర్వాలేదు, మనకు పచ్చిది ఉన్నా పర్వాలేదండి. ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇంకా ఇప్పుడు వీటిని రెడీ అయిపోయినాయి కదా, వీటిని అయితే ఒక్కొక్కటి అయితే పెట్టేసుకుంటున్నా. మనకు ఎన్ని పడితే అన్ని. ఇంకా తిప్పుకుంటూ రెండు వైపులా బాగా కాల్చుకోవాలండి. ఇంకా మనకు సైడ్ కూడా బాగా కాలాలంటే ఇలా పెట్టేయండి, ఇంకా అవే కాలుతుంది. ఒక 2 సెకండ్లు అట్లా అలానే వదిలేస్తే ఇంకా అలానే కాలుతాయండి. ఇంకా చూడండి, ఇలా కాల్చుకున్న తర్వాత ఇంకా మొత్తం ఇలా రెండు వైపులు బాగా కాల్చేసుకోవాలి. ఇలా కొంచెం కలర్ మారిన తర్వాత అయితే ఇంకా ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఇలా కొంచెం ఫ్రై చేయడం వల్ల మనకు మరీ టేస్ట్గా ఉంటుంది, క్రిస్పీగా కొంచెం కలర్ఫుల్గా టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. ఇంకా ఫ్రై వద్దనుకునే వాళ్ళు ఇంకా స్టీమ్ చేసుకున్న తర్వాత ఇంకా ఇలా పీసెస్ కట్ చేసుకొని తినడమేనండి. ఇంకా రెడీ అయిపోయిన వాటిని ఇంకా ప్లేట్లోకి అయితే సర్వ్ చేసుకుంటున్నా అండి. ఇంకా చూడండి, రెడీ అయిపోయింది. కేవలం 10 నిమిషాలు అయితే రెడీ అయిపోతుందండి ఈ breakfast అయితే. ఇంకా ఇన్స్టెంట్గా చేసుకున్నాం కదండి, చాలా బాగుంటుంది breakfast అయితే 10 నిమిషాల్లో. అలాగే స్టీమ్ చేసుకొని ఇలా తినడం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఆయిల్ ఫ్రై లేకుండా ఇలా స్టీమ్ చేసుకొని తింటే చాలా మంచిది మనకి హెల్త్కి. ఇంకా ఈ చట్నీ కూడా ఇందులో అయితే పెట్టేస్తున్నానండి. ఇంకా చూడండి ఎంత స్పాంజీగా ఎంత స్మూత్గా ఉందో. ఇంకా లోపల కూడా మనకు ఇక్కడ కనిపిస్తుంది చూడండి ఎంత బాగా స్టీమ్ అయిందో. కేవలం 10 నిమిషాలు అయితే పడుతుందండి టైం అయితే మనకు ఇలా స్టీమ్ చేసుకోవడం వల్ల. ఇంకా ఇప్పుడు దీన్ని తినేసి టేస్ట్ ఎలా ఉందో చెప్తానండి.
చాలా అంటే చాలా బాగున్నాయండి. నోట్లో పెట్టుకుంటేనే కరిగిపోతుందండి, అంత స్మూత్గా అయితే ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా తప్పకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. ఇదండి ఇవాళ బ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.